అందెశ్రీ మరణంపై కవులు, సాహితీవేత్తలు దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తున్నారు. దీనిపై స్పందించేందుకు ప్రముఖ కవి, రచయిత జయరాజ్ గారు ఉన్నారు. జయరాజ్ గారు, అందెశ్రీతో మీ అనుబంధం ఎలాంటిది?
అమ్మా, ఒక గత పాతిక సంవత్సరాలుగా అందెశ్రీ మేమందరం కూడా తెలంగాణ ఉద్యమంలో బలంగా పాల్గొన్నాము, పాటలు రాశాము. అందెశ్రీ గారు తెలంగాణ ఉద్యమానికి, తెలంగాణ ఆత్మగౌరవానికి, తెలంగాణకు నిలువెత్తు ప్రతీక. ఆయన రాసిన పాటలు సమాజాన్ని ఎంతగానో ప్రభావితం చేశాయి. తెలంగాణ రావటానికి ప్రధానమైన కారణమైన అందెశ్రీ గారు ఈ రోజు లేకపోవటం చాలా బాధాకరం. ఆ ఆయన కుటుంబానికి నా ప్రగాఢ సంతాపాన్ని తెలియజేస్తున్నాను.
రైట్. ఇప్పటిదాకా ఆయన ఎన్నో ఎన్నో కవితలు రాశారు, ఆయన ఎన్నో పాటలు పాడారు. మీకు ఆయన రాసిన వాటిల్లో బాగా ఇష్టమైందంటే ఏదని చెప్తారు జయరాజ్ గారు?
ఆయన తెలంగాణకు చిరస్మరణీయంగా ఎప్పుడు తెలంగాణ ఉన్నన్ని రోజులు పాడుకునే తెలంగాణకు గీతం రాశాడు. దాని తర్వాత ఆయన సమాజం మీద రియాక్షను ఆ మాయమైపోతున్నాడమ్మా మనిషి అన్నవాడు అనే పాట, అది చరిత్రలో చిరకాలం ఉండే పాట, ఆయనని కాలమున్నంత కాలము నిలబెట్టే పాటమ్మా.